బేత్లెహేము గ్రామము సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు జన్మించిన ప్రదేశము. బేత్లెహేము అనగా రొట్టెల ఇల్లు అని అర్థము. బేత్లెహేము గ్రామము యెరూషలేముకు 8 నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బెత్లెహేములో పచ్చని ప్రదేశాలు ఉండటం వల్ల అక్కడ గొర్రెలను ఎక్కువగా మేపేవారు. ఈ ప్రదేశంలోనే రాజు జన్మిస్తారు అని మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనములో ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన ప్రవచనం ఉంటుంది. మొట్టమొదటిసారిగా ఈ ప్రవచనమును రాహేలు చనిపోయిన ప్రదేశముగా బైబిల్లో రాయబడింది. బోయేజు రూతు వివాహం జరిగింది కూడా ఈ బెత్లెహేములోనే. ఈ బెత్లెహేము దావీదు కుటుంబము జీవించినటువంటి ప్రదేశము మరియు దావీదుని దేవుడు రాజుగా అభిషేకించిన ప్రదేశము కనుక ఈ ప్రదేశమును దావీదు పట్టణమని కూడా పిలుస్తారు. అదే పట్టణములో మరలా యూదులకు రాజుగా యేసు ప్రభువారు జన్మిస్తారు. ఆ జన్మించిన ప్రదేశము ఈ పట్టణానికి అలాగే నిలిచిపోయి ఉంది. ఆమేన్.